Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
క్రికెట్ లవర్స్ ఎంతగానో ఎదురుచూస్తున్న ఐపీఎల్ సీజన్ వచ్చేసింది. మరో ఐదు రోజులలో I P L two thousand twenty five start కానుంది. ఇప్పటికే ఛాంపియన్స్ ట్రోఫీ కప్పును కొట్టిన ఆనందంలో ఉన్న ఫ్యాన్స్కు మరో గుడ్ న్యూస్. ఐపీఎల్ మ్యాచ్లను వీక్షించడానికి వచ్చే ప్రేక్షకులకు మెట్రోలో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఎక్కడ, ఏ ఏ మ్యాచ్లకు ఉచిత ప్రయాణం వంటి డీటెయిల్స్ను ఇప్పుడు చూద్దాం. ఇండియన్ ప్రీమియర్ లీగ్ మరో ఐదు రోజుల్లో ప్రారంభం కానుంది. ఈ మ్యాచ్లను వీక్షించేందుకు అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ లీగ్ ప్రారంభమవుతున్న వేళ చెన్నై మెట్రో రైల్ లిమిటెడ్ ప్రేక్షకులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఎంఏ చిదంబరం స్టేడియంలో జరిగే మ్యాచ్లను వీక్షించడానికి వచ్చే ప్రేక్షకులకు మెట్రోలో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఈ మేరకు చెన్నై సూపర్ కింగ్స్ జట్టు చెన్నై మెట్రో రైల్ లిమిటెడ్తో ఒప్పందం చేసుకుంది. మ్యాచ్ జరిగే రోజు తాము నివసిస్తున్న ప్రాంతం సమీప మెట్రో స్టేషన్ నుంచి గవర్నమెంట్ ఎస్టేట్ మెట్రో స్టేషన్ వరకు రానుపోను ఈ సేవలను వినియోగించుకోవచ్చు. మ్యాచ్ ముగిసిన తొంభై నిమిషాలలో లేదా అర్ధరాత్రి ఒంటి గంట వరకు ఈ సదుపాయం అందుబాటులో ఉంటుంది. ప్రయాణికుల డిమాండ్ను బట్టి మ్యాచ్ జరిగే రోజున చివర బయలుదేరే రైలు టైంని తెలియజేస్తారు. మరోవైపు చెన్నై చెపక్లోని ఎంఏ చిదంబరం స్టేడియంలో జరగనున్న క్రికెట్ మ్యాచ్లకు మెట్రోపాలిటన్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ఎంటీసీతో భాగస్వామ్యం కుదుర్చుకున్నట్లుగా C S K managing director K S Viswanathan పేర్కొన్నారు. క్రికెట్ అభిమానులు మ్యాచ్ ప్రారంభం కావడానికి మూడు గంటల ముందు నాన్ ఏసీ ఎంటీసీ బస్సులలో తమ వద్ద ఉన్న క్రికెట్ మ్యాచ్ టికెట్తో ఉచితంగా ప్రయాణించవచ్చు. గతేడాది జరిగిన క్రికెట్ మ్యాచ్కు నగరంలోని పలు ప్రాంతాల నుంచి ఎనిమిది వేల మంది వరకు ఎంటీసీ బస్సుల సేవలు వినియోగించుకున్నారు. మార్చి ఇరవై రెండు నుంచి ఐపీఎల్ పోటీలు ప్రారంభం కానున్నాయి. తొలి రోజు Kolkata Knight Riders, Royal Challengers Bengaluru ఢీకొట్టబోతున్నాయి. ఇరవై మూడున చెన్నై చెపక్లోని ఎంఏ చిదంబరం స్టేడియంలో సిఎస్కే ముంబై ఇండియన్స్ మధ్య రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు, ఇరవై ఎనిమిదిన సిఎస్కే ఆర్సీబీ రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు, సిఎస్కే డీసీ ఏప్రిల్ ఐదున మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు, సిఎస్కే కేకేఆర్ మధ్య పదకొండున రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు, సిఎస్కే ఎస్ఆర్హెచ్ ఇరవై ఐదు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు, సిఎస్కే పంజాబ్ కింగ్స్ ముప్పైన రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు, సిఎస్కే ఆర్ఆర్ మే పన్నెండున రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు మ్యాచ్లు జరుగుతాయి. ఈ రోజులలో ఎంటీసీ సేవలు వినియోగించుకోవచ్చు. అయితే చెన్నైలో మాత్రమే కాకుండా మిగతా మెట్రోపాలిటన్ సిటీస్లోనూ ఈ ఆఫర్ను ప్రకటించాలని క్రికెట్ ప్రేమికులు కోరుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.